Pan world star Prabhas fan base గురించి, ఆయన స్టామినా గురించి ఎవ్వరికీ ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇటీవల సలార్ సినిమాతో గట్టిగానే కొట్టేశాడు. మరోసారి తన దెబ్బ ఎలా ఉంటుందో బాక్స్ ఆఫీస్కి రుచి చూపించాడు. ఇప్పటి వరకు ప్రభాస్ నుంచి వచ్చిన సినిమాలో ఒక ఎత్తు, ఇప్పుడు రాబోతున్న కల్కి 2898 AD cinema ఒక ఎత్తు అని చెప్పాలి. ఎందుకంటే నాగశ్విన్ దర్శకత్వంలో ఒక కంప్లీట్ ఫ్యూచరిస్టిక్ సైన్స్ ఫిక్షన్ కథతో రాబోతున్నారు. అందుకే ఈ సినిమాపై అంచనాలు మాత్రమే కాకుండా అభిమానులకు కొన్ని భయాలు కూడా ఉన్నాయి. వాటిని పటాపంచలు చేసే ఒక క్రేజీ వార్త అయితే ఇప్పుడు ఇండస్ట్రీ వర్గాలను ఊపేస్తోంది. ప్రభాస్ కెరీర్లో దాదాపు 6 ఏళ్ల తర్వాత సలార్ సినిమాతో బాక్స్ ఆఫీస్ని షేక్ చేశాడు. ఫ్యాన్స్ అందరికీ ఒక ఫుల్ మీల్స్ పెట్టినట్లయింది. అయితే అక్కడికే సంతృప్తి చెందితే సరిపోదు, రాబోయే మూవీ దానికి రెట్టింపు సౌండ్ క్రియేట్ చేస్తుందని చెప్తున్నారు. కల్కి సినిమాపై ఫ్యాన్స్లోనే కాకుండా మూవీ లవర్స్లో కూడా భారీ అంచనాలు నెలకొన్నాయి. ఈ మూవీతో హాలీవుడ్ మార్కెట్ మీద కన్నేశారని గట్టిగానే టాక్ వినిపిస్తోంది. ఇండియన్ సినిమాని హాలీవుడ్ రేంజ్కి తీసుకెళ్లే మూవీ అవుతుందని ఎప్పటి నుంచో అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. అయితే ఈ మూవీ ఎంతో టెక్నాలజీ మీద ఆధారపడి తీస్తున్నారు కాబట్టి చెప్పిన సమయానికి రిలీజ్ అవుతుందనే నమ్మకాలు అభిమానులు లేవు. ఎక్కడ మళ్ళీ వాయిదా అంటారో అనే భయంతో ఉన్నారు. ఇప్పటికీ కల్కి మెగా షెడ్యూల్ జరుగుతోందని, మూవీలో ఉన్న సూపర్ స్టార్స్ అందరూ షూటింగ్లో పాల్గొంటున్నారనే వార్తలు విన్నాం. ఇంకా షూటింగ్ జరుగుతోందంటే చెప్పిన సమయానికి రిలీజ్ జరుగుతుందా అని ప్రశ్నిస్తున్నారు. కానీ ఇప్పుడు ప్రభాస్ ఫ్యాన్స్ సంబరాలు చేసుకునే రేంజ్లో ఒక క్రేజీ వార్త వినిపిస్తోంది. అదేంటంటే కల్కి సినిమా షూటింగ్ జరుగుతున్న మాట వాస్తవమే. అయితే అది పార్ట్ 1 షూటింగ్ కాదట, పార్ట్ 2కి సంబంధించిన షూటింగ్ ఇప్పుడు జరుగుతోంది. అసలు పార్ట్ 1 సినిమా షూటింగ్ ఎప్పుడో పూర్తయిపోయిందని విశ్వసనీయ వర్గాల సమాచారం. అంటే మొదటి భాగం షూటింగ్ ఎప్పుడో పూర్తయితే రిలీజ్ని ఖచ్చితంగా చెప్పిన సమయానికే చేస్తారు అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇప్పుడు జరుగుతుంది పార్ట్ 2 షూటింగ్ అంటున్నారంటే ఫస్ట్ పార్ట్కి మించి పార్ట్ 2 ఉంటుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. మహానటి తర్వాత నాగశ్విన్ ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని తెరకెక్కిస్తున్న మూవీ ఇది. ఇందులో ఎంతో గొప్ప టెక్నాలజీని వినియోగిస్తున్నారు. ప్రభాస్ కూడా ఈ మూవీ కోసం గట్టిగానే కష్టపడ్డాడు. కల్కి పార్ట్ 1ని ఎలా ముగిస్తారనే విషయంపై కూడా పెద్ద ఎత్తున చర్చ అయితే జరుగుతోంది. అయితే కమల్ హాసన్ ఎంట్రీతో పార్ట్ 1 ముగుస్తుందని చెప్తున్నారు. అంటే పార్ట్ 2 మీద అంచనాలు రెట్టింపు చేసేలా ఒక మంచి పాయింట్తో క్లోజ్ చేస్తారని చెప్తున్నారు. ఇప్పటికే పార్ట్ 2 సినిమా షూటింగ్ కూడా స్టార్ట్ అయ్యిందంటే రెండో భాగం కూడా త్వరగానే ప్రేక్షకుల ముందుకు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మరి కల్కి నుంచి వచ్చిన ఈ క్రేజీ అప్డేట్పై మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాలని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.